అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Ravipati Sai Bharath Sharma YouTube ఛానల్ని. ఆంగ్ల నూతన సంవత్సర రాశిఫలాలు రెండు వేల ఇరవై ఐదు. వృషభ రాశి. ఈ రాశి వారికి ఉద్యోగస్తులకు ధనలాభము, ఉన్నత పదవులు కలుగును. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగును. విమర్శలు ఉన్నప్పటికీ అధిగమించి ముందుకు సాగుతారు. విలువైన వస్తువులను కొనుగోలు చేస్తారు. నూతన గృహ లాభము, వస్తు లాభము కలుగును. విద్యార్థులకు శుభ ఫలితాలు ఉన్నవి. స్త్రీలకు విశేషమైన ధనలాభము, వస్తులాభము కలుగును. స్వల్ప అనారోగ్య సూచనలు ఉన్నప్పటికీ తొందరగా ఉపశమనం పొందుతారు. విదేశీ ప్రయాణములు కలససి వస్తాయి. గృహమున శుభకార్యములు నిర్వహిస్తారు. నూతన పరిచయాలు లాభిస్తాయి. వ్యాపారస్తులు విశేషమైన లాభాలు పొందుతారు. రాజకీయ నాయకులకు అనుకూలం. అన్ని రంగాల వారికి ఈ సంవత్సరం కలసి వచ్చును. ఉద్యోగస్తులకు ప్రమోషన్లు ఉంటాయి. వ్యవసాయాలు విశేషంగా లాభదాయకంగా ఉండును. వృషభ రాశి వారు చేయవలసిన పరిహారం: ఈ రాశి వారు నిత్యం లక్ష్మి ఆరాధన చేయాలి. కనకధారాస్తోత్రం పారాయణం చేయడం మంచిది. సంవత్సరం ప్రారంభంలో గురువారం రుద్రాభిషేకం, శనగలు గురువారం దానంగా ఇవ్వాలి. సర్వేజనా సుఖినోభవంతు. మరియు ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.